హాయ్ అండి, welcome to R L Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి జొన్న పేలాలు ఎలా తయారు చేయాలనేది చూపిస్తానండి. ముందుగా వాటర్ ఇలా మందంపాటి కడాయి తీసుకొని ఫుల్గా వేడి చేయండి వాటర్ని. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలండి వాటర్ ఫుల్గా. తర్వాత ఇందులో జొన్నలు వేసేయాలండి. ఈ జొన్నలలో ఏదైనా రాళ్ళు ఏదైనా ఉన్నా కానీ తీసేసేయండి. ఇలా మంచిగా చేసుకున్న జొన్నల్ని తీసేసుకొని, ఇది వచ్చేసి పావు కేజీ గ్లాసెస్ అండి. నేను ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ తీసుకున్నానండి జొన్న పేలాలు చేయడానికి. ఈ త్రీ గ్లాసెస్ జొన్నలు తీసుకొని మనం అక్కడ మరిగే నీ నీటిలో వేసేయాలండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయ వదిలేయాలండి. తర్వాత ఇలా చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, అది తీసుకొని ఆ వాటర్ అంతా డ్రైన్ చేసి జొన్నలు మాత్రమే తీసుకోండి. జొన్నలు మాత్రమే తీసుకున్న తర్వాత ఇవి ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద కానీ లేదా ఆరు బయట కానీ ఆ తడి అంతా పోయేంత వరకు ఇలా ఆరబెట్టండి మొత్తం. నాకు తెలిసి maximum one and half to two hours పడుతుందండి ఇవి జొన్నలు అనేది మొత్తం తడి ఆరిపోవడానికి. మధ్య మధ్యలో ఇలా కదిలిస్తుండండి జొన్నలు, అస్సలు తడి లేకుండా చూసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక మందం పాటి కడాయి తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వేయండి జొన్నలు. మీరు తీసుకున్న అంత క్వాంటిటీ జొన్నలు ఒకటేసారి వేయొద్దండి. అన్ని పైన ఉండేటివన్నీ పేలాలుగా మొత్తం స్టవ్ అంతా చిట్లిపోయి వేస్ట్ అయిపోతాయండి, కిందివేమో మాడిపోతాయి. సో కొంచెంగానే తీసుకోండి. నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కదండి, కొంచెం కొంచెంగా అంటే ఒక హాఫ్ గ్లాస్ పైన తీసుకోండి. First six to seven times ఇలా మనము తీసుకొని వే పేలాలు చేయాల్సి ఉంటుందండి. ఫస్ట్గా ఒక సగం గ్లాస్ పైన తీసుకొని ఈ విధంగా కలబెడుతూ ఉండండి. ఈ జొన్నలు అనేది చిన్నగా పేలడం స్టార్ట్ అవుతుందండి. మీరు వీడియో దగ్గరగా చూడండి, జూమ్ చేసి ఒక్కొక్కటి కనిపిస్తాయి పేలడం. అలా మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండండి, అలా కొంచెం కొంచెంగా కదిలిస్తూ ఉండండి. మంట ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకోండి. అవి పేలడం స్టార్ట్ అయినాక కొంచెం తగ్గించండి మంట అనేది. చూడండి ఇక్కడ పేలడం స్టార్ట్ అయింది. చూడండి మీరు జూమ్ చేసి చూడండి, కొంచెం కొంచెంగా పేలడం స్టార్ట్ అయినాయి జొన్నలు అనేది. ఈ టైంలో మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసేయాలండి. కాటన్ క్లాత్ పొడిగా చూ పొడిగా ఉండేలా చూసుకోండి. ఈ కాటన్ క్లాత్ వేయడం వల్ల మనకి పేలాలనేది పేలిన తర్వాత బయటికి పడకోకుండా యూజ్ అవుతుందండి క్లాత్, కాటన్ క్లాత్. ఇంకోటి అడుగు ఉన్నటివన్నీ పైకి పై పైన పేలేటివన్నీ పేలుతూ ఉంటాయండి, మాడిపోకుండా. మ్యాక్సిమం ఈ కాటన్ క్లాత్ వేయడం వల్ల ఈ పేలాలు అనేది నీట్గా మనకి పేలుతాయండి. ఇది మంచి టిప్ అండి. లిడ్ పెట్టైనా మనం చేయొచ్చండి. లిడ్ పెట్టి చేస్తే ఏమవుతాయంటే పైన ఒకటి పేలే పేలుతాయండి పేలాలు, కింద ఉన్న జొన్నలు మాడిపోయి అలానే మిగిలిపోతాయండి. ఈ కాటన్ క్లాత్ పెట్టి ఈ విధంగా చేయడం వల్ల అన్ని అన్ని జొన్నలు మ్యాక్సిమం ఈవెన్గా పేలడం జరుగుతుందండి. చూడండి మీరు వీడియోలో అలా తిప్పుతూ ఉండాలండి. చెక్క తీసుకోండి గరిట, స్టీల్ దానికంటే కాలకుండా ఉంటుంది అండ్ మనకి యూస్ఫుల్గా ఉంటుంది.
చూడండి, ఇలా కాటన్ క్లాత్ స్ప్రెడ్ చేయడము, రౌండ్గా తిప్పడము, ఈ విధంగానే చేస్తూ ఉండండి ప్రాసెస్ మొత్తము. అలా చేయడం వల్ల ఈవెన్గా వేడి అనేది స్ప్రెడ్ అవుతుందండి పెన్నంలో. ఈవెన్గా వేడి స్ప్రెడ్ అవ్వడం వల్ల ఈవెన్గా పేలుతాయి, కొన్ని మాడడం అలా ఏమి ఉండదు. చాలా బాగా వస్తాయండి జొన్నలు అనేది. ఇట్లా ఫైనల్గా ఇలా అన్ని జొన్నలు బ్యాచెస్ వైజ్ వేసుకోండి. ఫైనల్గా ఇలా అన్నీ పేలుతాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పేలుతాయండి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అలానే మిగిలిపోతాయి. అయినా అది మిల్లుకు అన్నీ కలిపేసి పంపించేసేయండి. ఇది జొన్న పేలాలు చేసుకునే ప్రాసెస్ అండి. ఇవి ఉట్టిగైనా స్నాక్స్ లాగా తినేసేయచ్చు. లేదు మనం తొలి ఏకాదశి పండుగకి నైవేద్యంగా చేసుకోవాలంటే అవి కూడా లడ్డూలు ఎలా చేయాలనే ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. చూడండి, మొత్తం ఈ విధంగా వస్తాయండి జొన్న పేలాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు.